తెలుగు భాషాభిమానులకు స్వాగతం. నేను మీ భాస్కరాచార్య. సరదాగా నేర్చుకుందాం ఛానల్లో మనం శతక పద్యాలు శీర్షికన వేమన శతకం, సుమతి శతక పద్యాలు నేర్చుకుంటున్నాం. ఈ వీడియోలో పిల్లలకు మరికొన్ని సుమతి శతక పద్యాలను నేర్పించదలుచుకున్నాను. ఎప్పటిలాగే పిల్లలు చెప్పడానికి వీలుగా పదాలను విడదీసి చెప్తాను. పిల్లలు నాతో పాటు చెప్తూ పద్యం ఎలా చదవాలో నేర్చుకుంటారు. నేను పద్యాన్ని చదివి భావాన్ని కూడా చెప్తాను. శ్రద్ధగా నేర్చుకుంటారని ఆశిస్తున్నాను. పెద్దలు పక్కనే ఉండి పిల్లలకు పద్యాలు నేర్చుకోవడంలో సహకరిస్తారని నేను కోరుకుంటున్నాను. అయితే వీడియోలోకి వెళ్లే ముందు ఎవరైతే నా ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే సుమతి శతక పద్యాలు ఇప్పుడు నేర్చుకుంటున్నాం. చీమలు పెట్టిన పుట్టలు పాములకిరవైన ఎట్లు పామరుడు దగన్ హేమంబు కూడబెట్టిన భూమీసుల పాలజేరు భువిలో సుమతి. ఇది పద్యం. ఈ పద్యం అందరికీ తెలిసిన పద్యమే. అయితే ఈ పద్యంలో బద్దెన ఏం చెప్తున్నారంటే, చీమలు పెట్టిన పుట్టలు పాములకిరవైన ఎట్లు. ఇరవు అంటే స్థానం. చీమలు కష్టపడి భూమిలోంచి చిన్న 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 మట్టి తీసుకొచ్చి ఒక పెద్ద పుట్టగా తయారు చేస్తాయి. తయారు చేస్తే ఆ పుట్టలో పాములు దూరి నివసిస్తూ ఉంటాయి. ఇది దేనికి చెప్తున్నారంటే బద్దెన పామరుడు అంటే విద్య లేనివాడు, కష్టపడి కష్టపడి ఏదో కాయ కష్టం చేసుకొని సంపాదించి వాడు పైసా పైసా కూడబెట్టుకొని ధనాన్ని ఎక్కువ మొత్తంలో కూడబెట్టి దాచుకుంటాడు. అలా దాచుకున్న సొమ్మును భూమీసులు అంటే రాజులు ఏం చేస్తారంటే, వాడు కష్టపడి సంపాదించుకున్న సొమ్ము ఎక్కువ మొత్తం అయ్యేసరికి ఆ భూమీసులు రాజులు వచ్చి ఆ సొమ్మును దోచుకుపోతూ ఉంటారు. అది రాజుల పాలు అయిపోతుంది అని చెప్పి చెప్పడానికి చీమల పుట్టను పాములు ఏ విధంగా అయితే నివాసంగా ఏర్పరచుకుంటాయో అలాగే పేదవాడి యొక్క ధనాన్ని భూమీసులు అనేవాళ్ళు దాన్ని సొంతం చేసుకుంటారు అని ఈ పద్యంలో మనకు బద్దెన గారు చెప్తున్నారు. పద్యాన్ని చదువుకుందాం. చీమలు పెట్టిన పుట్టలు పాములకిరవైన ఎట్లు పామరుడు తగన్ హేమంబు కూడబెట్టిన భూమీసుల పాలజేరు భువిలో సుమతి. ఇప్పుడు ఇంకో పద్యాన్ని నేర్చుకుందాం. చుట్టములు కానివారలు చుట్టములము నీకటంచు సొంపు దలిర్పన్ నెట్టుకొని ఆశ్రయింతురు గట్టిగా ద్రవ్యంబుగలుగా కదరా సుమతి. ఈ పద్యంలో బద్దెన ఏం చెప్తున్నారంటే, గట్టిగా ద్రవ్యంబుగలుగా, మనకి ఎక్కువగా ధనం మన దగ్గర ఉన్నప్పుడు చుట్టములు కాని వారలు, మనకు వాళ్ళు ఏ విధంగానూ చుట్టాలు కాకపోయినప్పటికీ చుట్టములము నీకటంచు, నీకు మేము చుట్టాలమే అని ఏదేదో దూరపు బంధుత్వాన్ని కలుపుకుంటూ వచ్చి నెట్టుకొని ఆశ్రయింతురు, బలవంతంగా మన పంచన చేరుతూ ఉంటారు. ఎందుకంటే మన దగ్గర గట్టిగా డబ్బు ఉంది కాబట్టి. ఎవరి దగ్గర అయితే ఎక్కువ సొమ్ము ఉంటుందో, ధనం ఉంటుందో, ధనవంతుడై ఉంటాడో అలాంటి వారికి ఇంటికి చుట్టాలు కాకపోయినా సరే మేము చుట్టాలం అవుతాం అని చెప్పి బంధుత్వాన్ని కలుపుకుంటూ వచ్చి వాళ్ళు బలవంతంగా వాడి ఇంట్లో చేరుతారు అని బద్దెన ఈ పద్యంలో మనకి చెప్తున్నారు. పద్యాన్ని పూర్తిగా చదువుకుందాం. చుట్టములు కాని వారలు చుట్టములము నీకటంచు సొంపుదలర్పన్ నెట్టుకొని ఆశ్రయింతురు గట్టిగా ద్రవ్యంబు గలుగ గదరా సుమతి. ఇంకో పద్యాన్ని నేర్చుకుందాం. తడవోర్వక వడలోర్వక కడువేగంబు అడచిపడిన కార్యంబగునే తడవోర్చిన వడలోర్చిన చెడిపోయిన కార్యమెల్ల చేకూరు సుమతి. ఈ పద్యంలో బద్దెన ఏం చెప్తున్నారంటే, తడవోర్వక అంటే కొంత సమయాన్ని ఇవ్వకుండా, వడలోర్వక అంటే శరీరానికి కొంచెం కూడా కష్టపెట్టకుండా కడు వేగం బడిచి పడినా తొందరగా పని జరిగిపోవాలని అనుకుంటే కార్యం బగునే, ఏ పనైనా జరుగుతుందా? తడవోర్చిన వడలోర్చిన కొంత సమయాన్ని ఇచ్చి శారీరకంగా కష్టపడితే ఆ పని అనేది చెడిపోయిన కార్యమెల్లా, చెడిపోయిన కార్యం కూడా చేకూరు సుమతి, చక్కగా పూర్తి అవుతుంది అని ఈ పద్యంలో బద్దెన గారు మనకి చెప్తున్నారు. పద్యాన్ని పూర్తిగా చదువుకుందాం. తడవోర్వక వడలోర్వక కడువేగం బడచి పడిన కార్యం బగునే, తడవోర్చిన వడలోర్చిన చెడిపోయిన కార్యమెల్ల చేకూరు సుమతి. ఇది పద్యం. తర్వాత ఇంకో పద్యాన్ని నేర్చుకుందాం. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష దయ చుట్టంబౌ, తన సంతోషమే స్వర్గము, తన దుఃఖమే నరకమండ్రు తథ్యము సుమతి. ఓ సుమతి, ఓ బుద్ధిమంతుడా అని సంబోధిస్తూ బద్దెన గారు మనకేం చెప్తున్నారంటే, తన కోపమే తన శత్రువు. ఎవరికైతే కోపం ఎక్కువగా ఉంటుందో ఆ కోపమే వాడికి శత్రువుగా తయారవుతుంది.
తన శాంతమే తనకు రక్ష. శాంతంగా ఎప్పుడు ఎవరైతే ఉంటారో ఆ శాంతమే వాడిని ఎప్పుడు కూడా రక్షిస్తూ ఉంటుంది. దయ చుట్టంబౌ, దయ ఎదుటివాడి మీద మనం దయ, జాలి, కరుణ చూపిస్తూ ఉంటే ఆ మంచి గుణం ఏదైతే ఉందో ఆ గుణమే మనకు బంధువులాగా సహాయపడుతూ ఉంటుంది. తన సంతోషమే స్వర్గము. మనిషి ఎప్పుడైతే సంతోషంగా ఉండగలుగుతాడో ఆ సంతోషంలోనే వాడు స్వర్గాన్ని పొందగలడు. అదే స్వర్గంగా వాడు అనుభవించగలడు. తన దుఃఖమే నరకమండ్రు. ఎప్పుడూ దుఃఖపడుతూ బాధపడుతూ ఎవడైతే ఉంటాడో అది వాడికి నరకంగానే ఉంటుంది అని చెప్తూ తథ్యము, ఇది నిజం అని చెప్పి బద్దెన గారు విషయాన్ని చెప్తున్నారు. పద్యాన్ని పూర్తిగా చదువుకుందాం. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష, దయ చుట్టంబౌ. తన సంతోషమే స్వర్గము, తన దుఃఖమే నరకమండ్రు తథ్యము సుమతి. ఇది పద్యం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి. స్వస్తి.